హాయ్ ఎవ్రీవన్, biyapindi punugulu putnala ఉల్లిపాయ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని ఒక 1 కప్ biyapindi add చేసి హాఫ్ కప్ Godhumapindi add చేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ కప్ Ravva కూడా యాడ్ చేయాలి. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ Salt యాడ్ చేసుకొని ఆ తర్వాత 1 స్పూన్ Jeera, ఒక హాఫ్ స్పూన్ Soda కూడా యాడ్ చేయాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని ఆ తర్వాత ఒక 1 కప్ పెరుగు కూడా యాడ్ చేయాలి. ఇలా మొత్తం యాడ్ చేసి ఆ తర్వాత కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ లూజ్ అవ్వకుండా మరీ గట్టిగా కాకుండా మామూలుగా కలుపుకోవాలి. మైదాపిండితో చేసుకునే బదులు biyapindiతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం మైదాపిండి కన్నా biyapindiతో బాగుంటాయి, అలాగే హెల్త్కి కూడా మంచిది కాబట్టి మ్యాక్స్ biyapindiతోనే చేసుకుంటే బెటర్. ఇలా మొత్తం కలుపుకోవాలి, మరీ లూజ్ చేయకూడదు, మామూలుగా ఇలా కలుపుకోవాలి పిండి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేయాలి. ఇలా చిన్న చిన్న పునుగుల్లా వేసిన తర్వాత కలుపుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వారికి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత వేగిన తర్వాత తీసేయాలి. ఇలా కాలిన తర్వాత తీసేసేయాలి. అంతే, చాలా ఈజీగా biyapindi punugulu రెడీ. నెక్స్ట్ ఉల్లిపాయ పుట్నాల చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. స్టవ్ పైన ముక్కుడు పెట్టేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 Onions పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి.
ఆ తర్వాత 3-4 ఎండుమిరపకాయలు కూడా వేయాలి. కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసి ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ కప్ పుట్నాలు కూడా వేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 1 స్పూన్ Jeera కూడా వేయాలి. మరీ ఎక్కువగా కాలాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ Salt కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపు వేయడం కోసం కొంచెం ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, Jeera, శనగపప్పు, మినప్పప్పు కొంచెం యాడ్ చేసుకొని కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేయాలి, ఒక హాఫ్ స్పూన్. ఇలా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది ఉల్లిపాయ పుట్నాల చట్నీ అండ్ biyapindi punugulu. చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా అయిపోతుంది. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.